ప్రతి ఒక్కరికి ఓ జన్మ నక్షత్రం ఉంటుంది. ఈ జన్మ నక్షత్రాలతో కొన్ని రోజులు కూడా వస్తాయి. మీ జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ రోజున మామిడి చెక్కతో మీరు పీట చేయించుకోండి. ఆ తర్వాత అమావాస్య రోజు ఉదయమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేయండి. మీకు కుదిరితే సంప్రదాయ వస్త్రాలు వేసుకుని పూజకు సిద్ధం కండి. ఇక మీ జన్మ నక్షత్రం రోజే మామిడి చెక్కతో పీట చేయించుకున్నారు కదా, ఆ పీటని పసుపు రాయండి. దానికి కుంకుమ బొట్లు పెట్టి తెల్లని వస్త్రం పరిచి దానిపైన లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో లేదంటే విగ్రహం పెట్టి పూజ చేయండి. ఇత్తడి లేదా వెండి చెంబుకు కంకణం కట్టి కలసంగా చెయ్యండి. అందులో నీళ్లు పోసి లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క, పచ్చకర్పూరం వేయండి. చెంబులో మామిడాకులు పెట్టి అందులో కొబ్బరికాయ పెడితే కలసం స్థాపన అవుతుంది. తర్వాత లక్ష్మీ అమ్మవారికి నూట ఎనిమిది ఎర్ర గులాబీలు లేదా నూట ఎనిమిది తామర పువ్వులు సమర్పించండి. నైవేద్యానికి ఏదైనా తీయని ప్రసాదాన్ని రెడీ చేసుకోండి. అమ్మవారికి ఈ ప్రసాదాన్ని నివేదన చేసి ఆ రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రి కూడా దీపారాధన చేసుకుని ధూప దీప నైవేద్యాలు చెల్లించుకోవాలి. తర్వాత చంద్రుణ్ణి దర్శనం చేసుకుని నేలపైన పడుకోవాలి. పడుకునే ముందు ఏదైనా అల్పాహారం తీసుకుని పడుకోవాలి. మరుసటి రోజు ఉదయమే లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని పూజ గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న కలసంలోని నీటిని ఒక బాటిల్లో పోసుకుని పూజకు సంబంధించిన పువ్వులు, కర్పూరం, అగరవత్తులు ఉపయోగించినవి ఏవైనా ఉంటే వాటిని అక్కడ ఉన్న ఎర్రని వస్త్రంలో చుట్టి నదిలో వేసేయండి. కలసం నీరు పోసుకున్న బాటిల్కు గ్రీన్ కలర్ దారం కట్టి ఇంటికి ఈశాన్యం వైపున వేలాడదీయండి. ఇలా ప్రతి అమావాస్యకు చేసుకుంటే ఆ తర్వాత ఆ అమావాస్యకు బాటిల్లో ఉన్న కలసపు నీరును మార్చినప్పుడు అవి మొక్కలకి పోసేయండి. ఇలా పరిహారం చేయడం వల్ల అప్పుల నుండి క్రమంగా మీరు బయటపడతారు. మంచి అవకాశాలు వస్తాయి. లక్ష్మీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు చాలా భక్తితో చేయాలి. అప్పుడే చక్కని ఫలితాలు వస్తాయి. అప్పు బాధలే కాదు, కుటుంబ సభ్యుల సమస్యల మధ్య ఉన్న గొడవలు, విభేదాలు కూడా తగ్గిపోతాయి.